Man of masses young tiger N T R fans ఎంతో ఈగర్గా వెయిట్ చేసిన ఆ తరుణం రానే వచ్చేసింది. దేవరా చిత్రం ఇక కేవలం మరికొద్ది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ ఎప్పుడెప్పుడా వస్తుందా అని ప్రేక్షక మహాశయులు అందరూ కూడా ఎదురు చూడడం జరిగింది. ఆ యొక్క ఎదురు చూపులకు తెరదించుతూ ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల సమయంలో సరిగ్గా విడుదల చేసి మూవీ పైన భారీ హైప్ క్రియేట్ చేయడం జరిగింది చిత్ర బృందం. మరి అయితే దేవరా సినిమా నుంచి ట్రైలర్ రిలీజ్ చేసిన మేకర్స్ ట్రైలర్ గూస్ బంప్స్ వచ్చేలా ఉంది. మరి అరాచకం సృష్టిస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ యొక్క రక్తపాతం కానీ ఆద్యాంతం ట్రైలర్లో అలా పొందుపరిచి యంగ్ టైగర్ ఎన్టీఆర్ను మాస్ ఎలివేషన్స్ తోటి మాస్ డైలాగ్లతోటి అలా ఎన్టీఆర్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ట్రైలర్లో. మరి ప్రకాష్ రాజ్ గారి యొక్క వాయిస్ ఓవర్ తోటి ట్రైలర్ను ప్రారంభించడం జరిగింది చిత్ర బృందం. మరి అయితే మేరకు ప్రతిసారి ఇది అతను సృష్టించిన చరిత్ర, కానీ ఈసారి అతను ఆ ప్రాంతాలకు నోటీస్ పంపుతున్నాడు. సిద్ధంగా ఉండండి, దేవర అనే ఊహాతీతమైన సునామీ బలంగా తాకుతుంది, తుఫాన్ యుద్ధాన్ని తెస్తుంది, దేవర విధ్వంసాన్ని తెస్తాడు అనే ట్యాగ్ చేస్తూ అంచనాలు పెంచారు మేకర్స్. మరి చివరగా భయం, కోపం, ఓ భయంకరమైన విశ్వరూపం దేవరానామ సంవత్సరంలో చాలా గుర్తుండిపోయే ఈ యొక్క మాస్ స్ట్రీట్ అంటూ అలా చేసిన చిత్ర బృందం. మరి కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళలో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ బ్యాక్గ్రౌండ్లో ప్రకాష్ రాజ్ గారి వాయిస్ ఓవర్తో ఎన్టీఆర్కు యాక్షన్కు ఎలివేషన్ ఇస్తూ ట్రైలర్ ప్రారంభించడమే కాకుండా ఆ తర్వాత వచ్చిన డైలాగ్ మాత్రం ప్రతి ఒక్కరిని కూడా గూస్ బంప్స్ వచ్చేలా చేసింది. మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు, కాదు కాకూడదని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ అద్భుతంగా ఉంది. మరి అయితే ఈ యొక్క ట్రైలర్ను ప్రతి ఒక్క అభిమాని వీక్షించడమే కాకుండా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు స్వయంగా లైవ్లోకి వచ్చి మాట్లాడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ ట్రైలర్ గురించి అభిమానులతో పంచుకున్న విషయాలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఎన్టీఆర్ ఆ యొక్క ట్రైలర్ చూసి ఆశ్చర్యపోవడమే కాకుండా సీన్స్ ఇంత అద్భుతంగా వచ్చాయని, అదేవిధంగా ప్రతి ఒక్క అభిమాని విజిల్స్ వేసే విధంగా ఉన్నాయని ఈ సందర్భంగా చెబుతూ ట్రైలర్ ఈ రేంజ్లో ఉంటే ఇక సినిమా చూస్తే ప్రతి ఒక్క అభిమాని కాలరెగరేసుకునేలా మాట్లాడతాడంటూ ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడిన మాటలు విన్న ప్రతి ఒక్క అభిమాని షాక్ లో ఉండిపోవడం జరిగింది. అంత అద్భుతంగా వచ్చింది మూవీ అంటూ పార్ట్ వన్ ఈ రేంజ్ లో ఉంటే ఇక పార్ట్ టూ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదనడంలో అతిశయోక్తి లేదనే విధంగా ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సెన్స్.